పొద్దుగాల లేసినామంటే కూరలు ఏం వండాలి అని ఆలోచించుడే ఎక్కువ మన మిడిల్ క్లాస్ వాళ్ళకు. ఇంకా అందరి సంగతి ఏమో, నాకైతే ఈ కాకరకాయ కూర అంటే అస్సలకే నచ్చదు. దానికి నాకు అది పడదనుకోర్రి. సో నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా ఇంట్లో మా అమ్మ కాకరకాయ కూర వండిందంటే ఆ రోజు కారం నూనె అయినా వేసుకొని తినేదాన్ని, కానీ ఈ కూర మాత్రం తినకపోతుంటి. అంటారు కదా ఆఫ్టర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ ఏదో ఆలోచనలు కూడా చేంజ్ ఉంటాయని. అప్పుడు ఏదైనా తింటా, మనకు నచ్చింది మన అమ్మోళ్ళు వేసి పెడతారు. కానీ ఇప్పుడు మనం ఏది ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకొని తినాల్సిందే కదా. ఇంకేందక్క నీ వంట గట్లుందని అనుకోకుర్రి. ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇవాళనైతే ఇంట్లో ఉల్లిపాయలు ఉల్లిపాయలు లేకుండా నాకైతే అసలు కూర వండుడంటే నచ్చది. సో ఉల్లిపాయలు అల్లం కంపల్సరీ ఉండాలి. ఇంకా ఏ కూరలో ఏం వేసినా వేయకున్నా కానీ కరివేపాకు, ఎల్లాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు అన్నీ వేసినాం అనుకోర్రి అసలు ఎంత ఆన్ముటాన్ని అని కమ్మ ఉంటుంది. ఇంకా నేను చూసి మీరు మాత్రం భయపడకుర్రి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఎప్పుడు ఎట్లా చేయాలనిపిస్తే అట్లా వేసేస్తాం, మనకు టేస్ట్ మంచిగా ఉంటే అయిపోయే. నాలాగా కాకరకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎంతమంది ఉంటారు కామెంట్ చేయరు.